హలో అండి అందరికీ. ఈరోజు గుమ్మడికాయ దప్పలం కూర ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాము. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి అండి. మేము కూర కొరకు గుమ్మడికాయ ముక్కను సగం తీసుకున్నామండి. చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాము. ఇప్పుడు రోట్లో రెండు పెద్ద ఉల్లిగడ్డలు పచ్చివే వేసుకొని నూరుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఒక ఐదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని రెండింటిని నూరుకున్న తర్వాత గుమ్మడికాయ ముక్కలలో వేసుకోవాలి. అల్లాన్ని కూడా నూరుకొని ఇప్పుడు వేసుకుందామండి. అదే గిన్నెలో చిటికెడంత పసుపు, ఒక స్పూన్ అంత కారం, హాఫ్ కప్ అంత బెల్లము, గిన్నె నిండా నీళ్లు పోసుకోండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకొని పక్కకు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందామా అండి. ఉప్పు వేసుకుందాము రుచికి తగ్గట్టుగా. మరుగుతుందండి. చిక్కగా తీసుకున్న చింతపండు రసం కూడా వేసుకుందాము. చింతపండు రసం చిక్కగా తీసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని తాలింపు అంతా వేగిన తర్వాత చిటికెడంతా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మరిగే గుమ్మడికాయ దప్పలం కూరలలో తాలింపు వేసుకొని కలుపుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర చల్లు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుమ్మడికాయ దప్పలం కూర రెడీ అండి.